కథ పేరు తెలివైన అమ్మాయి. అనగనగనగా పూర్వం ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తున్నాడు. రాజుకు అరవై ఏళ్ళు నిండడంతో షష్ఠి పూర్తి ఉత్సవాలు రాజ్యమంతా ఘనంగా జరిగాయి. ఆ వేడుకలో రాజుగారు ఒక ప్రకటన చేశారు. రాబోయే పున్నమి రోజున నేనొక ప్రశ్న అడుగుతా. దానికి జవాబు చెప్పిన వారికి వెయ్యి బంగారు నాణేలు ఇస్తాను. నా కొలువులో ఉద్యోగం కూడా ఇస్తా అని రాజు చెప్పిండు. మహారాజు గారు ఎలాంటి ప్రశ్న అడుగుతారో, ఎవరు జవాబు చెబుతారో అని రాజ్యమంతా పున్నమి రోజు కోసం ఆసక్తిగా ఎదురుచూస్తుంది. పండితులు, మేధావులు, విద్యావంతులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నారు. కొందరైతే గ్రంథాలను రాత్రింబవళ్ళు చదువుతున్నారు. ఈ వార్త గ్రామాల్లోకి పాకింది. ఒక రైతు కూతురు వెన్నెల రాజుగారి ప్రకటన గూర్చి విన్నది. వెన్నెల చాలా తెలివైన పిల్ల. నేను కూడా రాజుగారి సభకు వెళతానని మారాం చేసింది. అమ్మా నాన్నలు తీసుకెళతామని చెప్పారు. పౌర్ణమి రోజు రానే వచ్చింది. జనం తండోపతండాలుగా రాజుగారి సభా మండపానికి చేరుకున్నారు. రకరకాల వేషధారణలతో విద్వాంసులు వచ్చారు. వెన్నెల కూడా వాళ్ళ అమ్మా నాన్నలతో పాటు వచ్చింది. పున్నమి రాత్రి కాబట్టి వేదికంతా వెన్నెలతో నిండి పిండి పరిచినట్లుగా ఉంది. రాజుగారు సభలోకి వచ్చి ఆసనం పైన కూర్చున్నారు. అంతా నిశ్శబ్దం. అందరూ రాజుగారి ప్రశ్న కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. రాజుగారు ఈ విధంగా చెప్పారు. మహారాణి గారికి గుత్తి వంకాయ కూర తినాలనిపించింది. వెంటనే వంటవాడిని పిలిపించి మసాలా బాగా వెయ్యి, గుమ్మగుమ్మలాడేలా గుత్తి వంకాయ కూర చెయ్యి అని ఆజ్ఞాపించింది. వంటవాడు కూర వండడం మొదలుపెట్టాడు. సన్నికల్లు అంటే గుండ్రాయి మీద మసాలా నూరుతున్నాడు. వాసన అంతఃపురమంతా వ్యాపించింది. వంటవాడి కూతురు ఉయ్యాలలో ఏడుస్తుంది. పొయ్యి దగ్గర ఉన్న నీళ్ల గంగాళం పట్టుకుని వంటవాడి కొడుకు ఆడుకుంటున్నాడు. ఆ నీళ్లు పడి మంటలు ఆరుతున్నాయి. వంటవాడికి విపరీతమైన కోపం వచ్చింది.
ఆ సంగతిని గమనించిన వంటాయన భార్య, ఒరే పొయ్యి దగ్గర నీకేం పని? పొయ్యిలో పడ్డావంటే నీ చావు మోడుతుంది, జాగ్రత్త అని పిల్లోడిని తిట్టి అక్కడి నుంచి తీసుకెళ్ళింది. మొత్తానికి గుత్తి వంకాయ కూర తయారైంది. కూర తిన్న మహారాణి సంతోషపడి వంటవాడికి బంగారు నాణాలు బహుమతిగా ఇచ్చింది. కథ విన్నారుగా, రాణిగారు వంటాయనకు ఎన్ని బంగారు నాణేలు ఇచ్చిందో చెప్పండి, ఇది ప్రశ్న అని ముగించాడు రాజు. పండితులందరూ తలలు గోక్కున్నారు. కొందరు ఇది చెత్త ప్రశ్న అన్నారు. కొందరు ఈ విషయం ఏ గ్రంథంలో రాయబడలేదన్నారు. కొందరు అనవసరంగా వచ్చామని పరువు పోయిందని బాధపడ్డారు. ఒక్కరు కూడా జవాబు చెప్పలేకపోయారు. వెన్నెల వాళ్ళ నాన్న భుజాల మీదకెక్కి కథ బాగా విన్నది. మహారాజా, మీ ప్రశ్నకు నేను జవాబు చెబుతాను అన్నది. అందరూ ఆశ్చర్యపోయారు. రాజు ఆప్యాయంగా వెన్నెలను దగ్గరికి పిలిచాడు. పెద్దవాళ్ళు మాత్రమే సమాధానం చెప్పాలని లేదు. తెలివిలో ఎవరు పెద్దయితే వారే అసలు పెద్ద. చెప్పమ్మా అన్నాడు. రాజా, రాణిగారిచ్చిన నాణేలు వెయ్యి నూట పదహార్లు అని వెన్నెల చెప్పింది. రాజుగారు వెన్నెలను దగ్గరకు తీసుకుని సింహాసనం మీద కూర్చోబెట్టుకున్నాడు. శభాష్, చిన్నదానివైనా సరిగ్గా చెప్పావు అని పొగిడాడు. అమ్మా, నీవు జవాబును ఖచ్చితంగా ఎలా చెప్పావు అని రాజు అడిగాడు. మహారాజా, జవాబు మీ కథలోనే ఉంది. మసాలా వెయ్యిలో వెయ్యి ఉంది. నూరుతున్నాడులో నూరు ఉంది. ఏడుస్తుందిలో ఏడు, ఆరుతున్నాయిలో ఆరు, మూడుతుందిలో మూడు ఉన్నాయి. మొత్తం కలిపితే వెయ్యి నూట పదహారులు కదా అని ముద్దుగా వెన్నెల చెప్పింది. ఈ జవాబుకి రాజుతో పాటు రాణి కూడా ఆశ్చర్యపోయింది. జనం చప్పట్లతో ఆ ప్రాంతమంతా మారుమ్రోగింది. వెన్నెలను వాళ్ళ అమ్మా నాన్నలను అందరూ పొగడ్తల వర్షంలో ముంచెత్తారు. రాజుగారి బహుమానం వెన్నెలకు దక్కింది. కథ సమాప్తం. ఈ కథ మూడవ తరగతి తెలుగు వాచకం నుంచి చదివి మీకు చెప్పడం జరిగింది.